Raithu Ranjani channel కి స్వాగతం. ఏపీ ప్రభుత్వం మరో పథకం అమలుకు తుది కసరత్తు చేస్తుంది. అన్నదాత సుఖీభవ నిధుల జమకు వీలుగా అర్హుల జాబితా సిద్ధం చేసింది. ఈ నెలలో రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. కాగా ఈ పథకం అర్హుల జాబితాను ఖరారు చేశారు. అయితే జాబితాలో పేర్లు లేని వారికి వ్యవసాయ శాఖ కీలక సూచన చేసింది. అర్హతకు సంబంధించి సమస్యల పరిష్కారానికి రేపటి నుంచి రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు స్వీకరించనున్నట్టు కూడా పేర్కొందన్నమాట. అయితే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలుపై కీలక ప్రకటన చేసింది. ఈ పథకానికి అర్హుల జాబితాను ప్రభుత్వం పోర్టల్లో అందుబాటులో ఉంచింది. వీటిపైన అభ్యంతరాలు, అర్హతకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి శనివారం నుంచి రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు స్వీకరించనున్నట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. అయితే గ్రీవెన్స్ మాడ్యూల్ ను ఈ రోజు అంటే ఈ రోజు నుంచి విడుదల చేస్తామని కూడా చెప్పారు. ఇక వెబ్ల్యాండ్ లో డేటా సరిచేయించుకోకపోతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వంటి పథకాలకు అర్హులు అవుతారని కూడా చెప్పారు. భూ ఖాతాదారు చనిపోయిన సందర్భంలో వెబ్ల్యాండ్ లో డేటా సరిచేయించుకోకపోతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వంటి పథకాలకు అనర్హులు అవుతారని చెప్పారు. భూ ఖాతాదారు చనిపోయిన సందర్భంలో వెబ్ల్యాండ్ అండగల్ 1Bలో వారసత్వ వివరాలు చేర్చకపోయినా సరే సమస్య ఏర్పడుతుందని పేర్కొన్నారు. కాగా ఆటో మ్యూటేషన్ గ్రామాల్లో 5,000కు పైగా సిరీస్ ఖాతాలను క్షేత్రస్థాయి సిబ్బంది నోషనల్ గా భావించే అవకాశం ఉండడం, సాంకేతిక లోపంతో వాస్తవంగా భూమి ఉన్నా ఇలాంటి భూమి లేని ఖాతాలుగా నమోదవడం, డేటా లోపాలతో విస్తీర్ణం కనిపించకపోవడం వంటి సమస్యలపై గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా అధికారులు చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఈ సమస్యల పరిష్కారం విషయంలో క్షేత్రస్థాయిలో రెవెన్యూ అంశాలపై వ్యవసాయ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. రైతులు పోర్టల్లోనూ తమ అర్హత గురించి సమాచారం పొందే అవకాశము కల్పించారు. రైతులు ఆధార్ నెంబర్ ద్వారా తమ అర్హతను తెలుసుకోవచ్చు. అయితే అనర్హులైన రైతులు 155251 నెంబర్ కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకునేలా ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నెలలో కేంద్రం విడుదల చేసే పీఎం కిసాన్ నిధుల సమయంలోనే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేయనుంది. అయితే కేంద్రం నుంచి 2,000, ఏపీ ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ కానున్నాయి. లబ్ధిదారుల జాబితాను ముందుగానే అందుబాటులోకి తేవడంతో ఎవరికీ నష్టం లేకుండా చర్యలు చేపట్టినట్టు అధికారులు చెబుతున్నారు. దీంతో ఈ రోజు రైతులు తమ అర్హత గురించి సమస్యలు ఉంటే పరిష్కరించుకునేలా అవకాశం కల్పించారు. వచ్చే వారం ఈ నిధుల జమ చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది.